హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఏం చేస్తుందో. పొట్టి బుడంకాయ.
ఏం ఫ్రెండ్స్ చెప్పండి ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు?
పూలు కొడుతున్నా.
రా రాగి జావ పాపం మీ అమ్మ కష్టపడి తెచ్చి అది తాగకుండా పూలు కుడుతుందంట. అవి నిన్న తెచ్చింటే ఈరోజు గుర్తుంది.
నా
నిన్న కొంచెం బాయిలర్ కోడి అయిపోయింది.
నిన్న త లైవ్లో కూడా చెప్పిన తలనొస్తుంది, వామిటింగ్ అయినట్టుంది, ఫుల్ దిష్టి తగిలిందని. ఎంత దిష్టి తగిలింది ఫ్రెండ్స్, నాకైతే చాలా దిష్టి తగిలింది అసలు.
చాలా దిష్టి తగిలింది ఫ్రెండ్స్.
నువ్వేంది వీడియో ఆన్ చేసినా, నేను నైటీలో ఉన్నా, స్పెట్స్ పెట్టుకొని ఉన్నా, తిక్కల దాని మాదిరి ఉన్నా.
నువ్వు తిక్కలదానివని తెలుసు కదా ఆల్రెడీ.
స్పెట్స్ తీసేస్తున్నా ఫ్రెండ్స్ నేను.
<laughs> స్పెట్స్ తీసుకొచ్చే కళ్ళు కనపరావు మళ్ళా.
స్పెట్స్ తీసేస్తే కళ్ళు కనపడవు ఫ్రెండ్స్. మరింత సైట్ ఏం లేదులే నాకు, కనపస్తాయి కానీ.
నేను చెప్పినాను కదా, నేను సినిమాకి వెళ్ళినా అని చెప్పి లైవ్ అని వద్దని చెప్తే మళ్ళీ లైవ్ పెట్టినది. పెట్టిన నేను వచ్చాను సిక్స్ థర్టీకి ఏమో వచ్చాను.
లైవ్
చూసేసరికి ఈ ఫ్లోర్ అంతా నాదే అని దొల్లుతా ఉంది ఇంకా.
కింద పడి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ఇంకా తిరుగుతా ఉన్నా, వాంతి వస్తుంది విపరీతంగా, అర్థం కాలే అసలు, భయంకరంగా తలనొప్పి వచ్చింది. మా బావనే ఫ్రెండ్స్ దిష్టి పెట్టినాడు బాగా నన్ను.
అవునవును.
నిన్న మంచిగా రెడీ అయినానని చెప్పి దిష్టి పెట్టినాడు. నిజమా కాదా? అబద్ధం చెప్పొద్దు.
ఎప్పుడు చూడలే పాపం బావ నిన్ను దిష్టి పెట్టినట్లు.
ఇట్లా దిష్టి తగిలే దిష్టి తగిలేది ఎవరికన్నా ఉందా? నాకైతే భలే తగులుతుంది దిష్టి, బయటికి పోతే దిష్టి తగులుతుంది నాకు. సా మళ్ళీ నానేమో బయట పని మీద బయటికి పోయినాడు, ఇంకా బావనే దిష్టి తీసినాడు నైట్ మొత్తానికి. ఇప్పుడు ఎందుకు కెమెరా పట్టుకున్నావు, ఏం చెప్పడానికి వాళ్ళకి నా మీద సాడీలు?
అవన్నీ చూడు, ఇవి ఎంతలో ఎలాగ ఇచ్చిపోయినాయో. నిన్న బాగా మొగ్గల్లాగా ఉన్నాయి.
నిన్న తీసుకొని రమ్మని చెప్పినాను అవి పూలు మళ్ళా రేటు పెరిగినాయంట.
ఆ మొగ్గ చూపి ఒకటి,
ఏంటిది
మొగ్గ చూపి ఒకటి అట్లా ఉన్నాయి నిన్న తెచ్చేసరికి.
ఇవే ఇట్లున్న పూలు ఇట్లా ఇచ్చిపోయినాయని చెప్తున్నాడు ఆయన. అంటే నాకు నైట్ బాగలేదు, నైట్ టెన్ వరకు కూడా బాగలేదు ఫుల్. ఇంకా అప్పుడు లేచి ఒక రొట్టె తిని మళ్ళా ట్యాబ్లెట్ వేసుకొని మళ్ళా పడుకున్నా. ఇంకా ఫుల్ హెడ్ఏక్ వచ్చేసింది. ఇంకా
పూలల్లే పిల్ల, పూలల్లే పిల్ల, పొట్టి పిల్ల.
పూలమ్మే మా బావ పాట పాడుతున్నాడు ఫ్రెండ్స్. నిన్న నన్ను కూడా లైవ్లో పాట పాడమంటే పాడినా. మా అమ్మ చక్కెర వేసి రాగిజావ చేసిందంట, చూపిద్దురా
ఏం పాట పాడినా నేను లైవ్లో?
లైవ్లోనా? ఏం పాట పాడినానబ్బా గుర్తులేదు.
Once more
నా నాకు రాదులే ఇప్పుడు.
రాకుండా పాడినవా?
ఇప్పుడు బాగలేదు. పూలు బాగా కట్టినానా? బాగానే కట్టినానులే,
లైవ్లో అయితే పాట పాడమంటే పాడుతుంది, నేను పాడమంటే పాడవా?
పాడను నేను. ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలని నా మీద చెప్పు ఫస్ట్. పాపం
లేనిపోయిన అన్ని సాడీలు చెప్పాలి, చెప్పిన మాట వినంగా.
నా మీద చాడీలు చెప్పినా ఎవ్వరు నమ్మరు. బావా నువ్వు అబద్ధం చెప్తున్నావు బావ, మా అక్క మంచిది బావా అంటారు.
అవును, చాలా మంచిది.
ఉదయం టైం ఇప్పుడు సిక్స్ థర్టీ సెవెన్ అవుతుందండి. మా అమ్మ అయితే నాకు బాగాలేదని చెప్పి లేచి రాగి జావ పెట్టించింది. ఇంకా టీ తాగనమ్మా అని చెప్పినా, వేడి చేస్తా ఉంది టీ తాగుతుంటే అని చెప్పి.
ఈ దోస్తు మల్లెపూల కన్నా మంచిది పాపం.
ఎవరు?
నువ్వే నమ్మమంటుంటివి.
అవును, చాలా మంచిదాన్ని నేను, సుకుమారమైన దాన్ని.
తాగు తాగు రాగి జావ తాగు.
తాగుతానులే.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఉదయాన్నే టిఫిన్ ఏం చేస్తున్నారు? మేమైతే ఇంకా ఏం టిఫిన్ చేయలే.
నెక్స్ట్ లైవ్ పెట్టినప్పుడు మీరు కూడా చెప్పండి, చెప్పిన మాట వినమని చెప్పి.
ఏం చెప్పాలి?
నా మాట అస్సలు వినడంలే.
ఆ ఈయన మాట అసలు వినటం లేదు. నిన్న సాయి కూడా లైవ్ లోకి వచ్చినాడు, బాబాయ్ ఆడిపోయినాడు అని చెప్పినారు. మా బావ ఊరికి వచ్చినాడంటే ఎవరు నమ్మటం లేదు. మా బావ ఊరికి వచ్చినాడు, ఈయనే ఉన్నాడు. వెళ్తాము, రేపు వెళ్తాము ఊరికి. టిఫిన్ ఏం చేస్తున్నావు అమ్మా ఈరోజు? మా ఇంట్లో టిఫిన్, మా ఇంట్లో జొన్న దోశ కన్నయ్యా, మామూలు దోశ కాదు.
దోశ నా స్పెషల్. అయితే జొన్న దోశ ఇంకా బాగుంటుంది.
ఆ, మా అమ్మ ఈరోజు దోశ పోస్తుందంట ఫ్రెండ్స్. మీ ఇంట్లో టిఫిన్ ఏందో కామెంట్ చేయండి. మా ఇంట్లో టిఫిన్ అయితే ఇదే. ఓకే, రాగి తాగుదాం రా. ఇంకా బాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, లైవ్కి రమ్మని చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, అందరు లైవ్కి వచ్చి అందరు సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ కొంచెం పుషప్ ఇవ్వండి ఫ్రెండ్స్.
చెప్పండి.
ట్వంటీ థౌజండ్ సబ్స్క్రైబర్లు ఉన్నా కానీ సరిగా వెళ్ళట్లేదు videos. Thank you.
Okay, thanks, thank you, bye bye.